హలో ఫ్రెండ్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇది ఈ వయసులో వాళ్ళకని కాకుండా అందరికీ, అన్ని వయసులలో అందరికీ యూజ్ అయ్యేది. ఏంటంటే అవకాశానికి అవకాశం ఇవ్వని వాడే తెలివిగలవాడు. అంటే ఛాన్స్‌కి ఛాన్స్ ఇవ్వని వాడే ఇక్కడ తెలివిగలవాడు అని. ఇది ఎలా వచ్చింది అంటే gurajadaapparao గారు రాసిన మెటిల్డా అనే కథలోది ఇది. యాక్చువల్లీ నాకు other than educational academic subjects వేరే బుక్స్ చదవడం కూడా ఇంట్రెస్ట్. సో దాంతో నేను చాలా బుక్స్ చదివేవాడిని. అలా చదవగా నాకు దొరికిన ఒక స్టోరీ ఏంటంటే మెటిల్డా. ఇది రాసింది గురజాడ అప్పారావు గారు. దాంట్లో ఫస్ట్ స్టోరీ చూద్దాం, తర్వాత అది మన లైఫ్కి ఎలా యూజ్ అవుతుంది, దాంట్లోంచి మనం నేర్చుకునేది ఏంటి, మనం అప్లై చేసుకునేది ఏంటి అనేది నెక్స్ట్ చూద్దాం. ఏంటంటే స్టోరీ యాక్చువల్లీ ఒక బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో పద్నాలుగు మంది స్టూడెంట్స్ ఉంటారు, కాలేజ్ వాళ్ళు. ఆ బిల్డింగ్ పక్కన ఇంకొక బిల్డింగ్ ఉంటుంది. అందులో ఇద్దరు భార్యాభర్తలు కాపురం ఉంటారు. అందులో ఆ భర్త వయసు నియర్లీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, యాభై ఐదు సంవత్సరాలు. ఆ అమ్మాయి వయసు ఓ పద్దెనిమిది సంవత్సరాలు అలా ఉంటుంది. అంటే చాలా ఏజ్ గ్యాప్ ఉంటుంది. అయితే స్టూడెంట్స్ ఉన్న బిల్డింగ్లోకి కొత్తగా ఒక స్టూడెంట్ వస్తాడు. ఆ కొత్తగా వచ్చిన స్టూడెంట్కి వేరే ఒక స్టూడెంట్ తీసుకెళ్లి బిల్డింగ్ నుంచి ఆ పక్క బిల్డింగ్లో ఇలా ఒక అమ్మాయి ఉంది, సో నువ్వు ఆ అమ్మాయిని చూడొద్దు అని చెప్తాడు. అతను కూడా చూస్తాడు, వచ్చేస్తాడు. ఆ తర్వాత నుండి అతనికి ఆలోచనలన్నీ కూడా ఆ పక్క బిల్డింగ్లో ఉన్న అమ్మాయి మీదే ఉంటాయి, అంటే ఆ మ్యారేజ్ అయిన అమ్మాయి మీద. సో దాంతో అతను బిల్డింగ్ నుంచి చూడడం కానీ, కాలేజ్కి వెళ్తున్నప్పుడు కానీ చూడడం కానీ చేస్తూ ఉంటాడు. దాంతో వాళ్ళు ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళ కంప్లైంట్స్ ఇస్తే అప్పుడు ఈ ఫ్రెండ్ చెప్తాడు, ఏంటి నువ్వు చూసావా అని. అవును చూశాను, దాంట్లో తప్పేముంది, నా మనసులో చెడ్డ ఆలోచనలు లేనప్పుడు అలా చూస్తే తప్పేంటి అంటాడు. అప్పుడు ఆ ఫ్రెండ్ ఏం చెప్తాడంటే, చెడ్డ ఆలోచనలు అనేటివి చెప్పి రావు, ఓకే, నువ్వు ఇలా చూడడం వల్ల, దాని గురించి ఆలోచించడం వల్ల నెక్స్ట్ లెవెల్ నీకు అరే ఆ అమ్మాయితో మాట్లాడాలనిపిస్తుంది, తర్వాత ఆ అమ్మాయితో బతకాలనిపిస్తుంది, ఇలా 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 వస్తాయి. అంటే ఏంటి ఇక్కడ, నువ్వు ఫస్ట్ లెవెల్ ఈ చూడడం దగ్గరే ఆపేస్తే నెక్స్ట్ లెవెల్ రాదు. సో కాబట్టి ఇక్కడ నువ్వు ఒక ఛాన్స్కి ఇంకో ఛాన్స్ ఇస్తున్నావు. సపోజ్ అదే ఫస్ట్ లెవెల్లోనే నువ్వు ఆపేస్తే డెఫినెట్లీ ఇక్కడ సమస్య లేదు కదా అంటాడు. ఓకే, ఇది యాక్చువల్ స్టోరీ. దీన్ని ఒకసారి ఆలోచించండి. రియల్ లైఫ్లో మనందరి లైఫ్లో అన్ని సందర్భాల్లో ఇదే మెయిన్ సమస్య. మనం ఏదైతే తప్పు అనుకుంటున్నామో, ఎక్కడైతే మిస్టేక్ చేసాం అనుకుంటున్నామో, ఎక్కడైతే మన కంట్రోల్ లేదనుకుంటున్నామో, అన్ని ప్లేసెస్లో ప్రధాన సమస్య ఏంటంటే ఏదైనా ఒక సమస్యని ఫస్ట్ లెవెల్లో ఆపలేకపోవడం. అంటే సపోజ్ మీరు తాగకూడదు అనుకున్నారు, డ్రింక్ ఆల్కహాల్ తాగొద్దు అనుకున్నారు. అలాంటప్పుడు ఏంటి, మీరు ఆల్కహాల్ తాగే వాళ్ళ దగ్గరికి ఫస్ట్ వెళ్ళకూడదు. ఓకే, సపోజ్ వెళ్తే ఏమవుతుంది, అక్కడ అందరితో పాటు మీరు కూడా తాగాల్సి వస్తుంది. అంటే అసలు ఫస్ట్ అక్కడికి వెళ్తేనే కదా తాగడం అనే సమస్య ఉంది. నువ్వు ఫస్టే దాన్ని అవాయిడ్ చేస్తే నీకు అక్కడ తాగడం అనే సమస్య లేదు. ఈవెన్ సిగరెట్ అంటే ఏ వ్యసనమైనా తీసుకోండి, మీకు వ్యసనాలు అది బెట్టింగ్ కావచ్చు, జూదం కావచ్చు, పేకాట కావచ్చు, ఏదైనా సరే మీరు ఫస్ట్ లెవెల్‌లో ఆపగలగాలి. Then ఆగుతుంది. ఎగ్జాంపుల్ ఒకసారి చూడండి. ఒక పెద్ద కొండ ఉంటుంది. ఒక పెద్ద కొండ మీద ఒక రాయి ఉంది. ఆ రాయి ఆ కొండ మీద పైన ఉన్నంత వరకు ఓకే, అలానే ఉంటుంది. కానీ అనుకోకుండా అది గనక ఒక్కసారి జారడం స్టార్ట్ అయితే, అంత పెద్ద పైనుండి స్టార్టింగ్ స్లోగా జారుతూ రాను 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 కిందికి వచ్చేటప్పటికి గ్రావిటీ ద్వారా ఫోర్స్ ఎక్కువగా వస్తుంది. సపోజ్ ఆ కొండ మధ్యలో ఎక్కడైనా ఫ్లాట్ ప్లేస్ ఉన్నా కూడా ఆ రాయి అక్కడ ఆగదు. ఎందుకంటే అంత ఫోర్స్తో వచ్చే రాయి డెఫినెట్లీ కింద దాకా వెళ్ళిపోతుంది. అలాగే మన లైఫ్లో కూడా మనం ఫస్ట్ ప్లేస్లో కనుక దేన్నైనా ఆపలేకపోతే అది లాస్ట్ ప్లేస్లో మనకు ఆపే శక్తి ఉండదు. ఓకే, సో మీకు అలాంటి ఏదైనా ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ రకంగా థింక్ చేయండి. డెఫినెట్లీ మీరు ఆ ఫస్ట్ లెవెల్లోనే ఆగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే మీరు లాస్ట్ లెవెల్లో నష్టం జరుగుతుందన్నప్పుడు ఫస్ట్ లెవెల్లో ఆగడం నేర్చుకోండి, then definitely benefit అవుతుంది. ఓకే, సో ట్రై చేయండి. అలాగే మీరు ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళైతే, లేకపోతే ఇంకా దీనికంటే బెస్ట్ మెథడ్స్ మీ దగ్గర ఉంటే కూడా కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. డెఫినెట్లీ నేను మిగతా వాళ్ళు నేర్చుకునే ఛాన్స్ ఉంటుంది. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మిగతా వాళ్ళకి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.